Hello guys, welcome back to our channel Kotha Janta. Video చూస్తున్నప్పుడే లైక్ చేయండి, వీడియో పూర్తిగా చూసాకే కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్లోకి వస్తే మర్చిపోకుండా subscribe చేయండి. అండ్ మోస్ట్లీ 2 డేస్ నుంచి అడుగుతారు కదా, అమ్ము ఎందుకు లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయట్లేదని. లాంగ్ వీడియోస్ పోస్ట్ చేస్తుంటే వ్యూస్ రావట్లేదు. నేను అంత కష్టపడి వీడియోస్ చేసి వాయిస్ ఓవర్ ఇస్తే వాటికేం వ్యూస్ రావట్లేదు, అందుకే చేయబుద్ధి అయితేనే చేయలే. అండ్ మోస్ట్లీ ఇది బడ్జెట్ వీడియో చేస్తామని చెప్పిన కదా, అందుకని చెప్పేసి ఇది బడ్జెట్ వీడియో. ఆయన దొరుకుతాడేమో ఇద్దరం కలిసి చేద్దామని చెప్పేసి అనుకున్నాను. బట్ సార్ ఫుల్ బిజీ అయిపోయిండు వచ్చినప్పటి నుంచి, తప్పదు ఇంకా అట్లా బిజీ అవ్వాల్సిందే ఇప్పుడు. సో అందుకని చెప్పేసి ఇక ఆయన దొరకట్లేదు. ఇక ఆయనతో అవుతే వీడియో అవ్వదు. ఆయన చాలా మంది చాలా సార్లు అడిగారు, బడ్జెట్ వీడియో చెప్పండి చెప్పండి, మాకు కూడా యూజ్ అవుతుంది, మేము కూడా వెళ్తాం కదా, టోటల్ బడ్జెట్ ఎంత అని. మా లైఫ్ గురించి బాగా తెలిసిన ఓల్డ్ సబ్స్క్రైబర్స్కి అయితే మేము అన్నీ షేర్ చేసుకుంటాం. మేము ఎక్కడ ఏం చేస్తున్నాం, ఏం తింటున్నాం, ఎంత కొంటున్నాం, ఏందని. మా దగ్గర ఎంత అమౌంట్ ఉంటుందో కూడా మీకు ఆల్మోస్ట్ తెలిసి ఉంటుంది. ఇంత అమౌంట్ ఇంత బడ్జెట్ ఎక్కడి నుంచి వచ్చిందిరా అని క్యూరియాసిటీ కూడా ఉంటుంది మా వాళ్ళకి తెలుసుకోవాలని. సో మీ అందరి కోసమని సడన్గా ఈ ట్రిప్ ఏంది అన్ఎక్స్పెక్టెడ్గా అయింది మేము కూడా. అండ్ షార్ట్ అండ్ స్వీట్గా చెప్తా, వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఎంత అమౌంట్ అయింది అని అంటే, ఇప్పుడు అవన్నీ అంటే కొన్ని కొన్ని క్లారిటీ ఉంది. ఇద్దరు వెళ్తున్నప్పుడు రెస్పాన్సిబిలిటీ ఇద్దరికి ఉండాలి కాబట్టి ఎక్కడెక్కడ పే చేస్తున్నా, ఎంత అమౌంట్ అవుతుంది, మేము ఇంట్లో నుంచి ఎంత అమౌంట్ తీసుకుపోయినా మాకు ఎంత అయింది అని ఒక క్లారిటీ ఉంది. బట్ ఇంత ఇంత అని చెప్పేసి చెప్పలేను నేను, అవన్నీ నాకు గుర్తులేవు, మర్చిపోయినా. బట్ టోటల్ అమౌంట్ ఎంత అయింది ఏంది ఎట్లా అని కూడా చెప్తాను. అంటే చాలా డేస్ నుంచి అనుకుంటున్నాం బయటికి వెళ్ళాలి బయటికి వెళ్ళాలని, చాలా అంటే చాలా డేస్ నుంచి అనుకుంటున్నాం. బట్ సడన్ గా అన్ఎక్స్పెక్టెడ్ అంటే అన్ఎక్స్పెక్టెడ్ ఇట్లా మహి వచ్చి కూర్చున్నాడు. ఊరికే నాకు ఎందుకో ఊరికే ఏడుపు ఏడుపు వస్తుంది మస్తు, లిటరల్లీ ఫుల్ ఏడుస్తున్నా. ఎందుకు ఏడుస్తున్నానో నాకు కూడా తెలియదు. కొన్నిసార్లు సమ్ టైమ్స్ అది ఫ్యామిలీ మిస్సింగా మరి ఇంకేందో ఏమో నాకు తెలియదు. ఊరికే అట్లా కూర్చుంటానా ఒంటరిగా ఉండి ఒక హాఫ్ అన్ అవర్కి ఫుల్ ఇట్లా సడన్గా ఏమో గుర్తొచ్చి ఏడుపు వస్తే ఏడుస్తూనే ఉంటా ఏడుస్తూనే ఉంటా. అట్లా ఒకరోజు ఎందుకు ఏడ్చిన్నో రీజన్ కూడా తెలియదు, అట్లా ఏడ్చేసిన కళ్ళన్నీ రెడ్గా అయిపోయినాయి. ఆయన వచ్చిన డ్యూటీ నుంచి ఏమైందిరా కళ్ళన్నీ రెడ్గా అయినాయి అంటే ఏం లేదు అని చెప్పేసి అని అన్నా. అన్నాక ఇక లిటరల్లీ ఏమో ఏదో మిస్ అవుతున్నా, ఏంది చెప్పంటే ఏమో నాకు ఇంట్లో ఉండి బుద్ధి అవుతలేమో, ఈ మస్తు చిరాకు వస్తుంది అని చెప్పేసి చెప్పిన. అప్పటి అంటే ఫస్ట్ నుంచి ఉంది ఎటన్నా ఒక సైడ్ సమ్మర్లో వెళ్దామని చెప్పేసి అనుకున్నాం. బట్ ఇక్కడికే ఇన్ని ప్లేసెస్కే వెళ్ళాలి ఇలా వెళ్ళాలి అనేది అయితే లేదు, బయటికి వెళ్దాం కొద్దిగా రిలాక్స్ కోసం అని చెప్పేసి అనుకున్నాము. ఇంకా సడన్గా ఆయన ఏమనుకున్నాడు ఏమో నాకు తెలియదు, కానీ సరే ఎటన్నా బయటికి వెళ్దామా బాగా మిస్ అవుతున్నా. ఆ టైంలో మహి అసలు నా దగ్గర ఉండేవాడే కాడు. అప్పుడు ఒక 1-2 అవర్స్ ఉన్నా ఎక్కువే, ఫుల్ వర్క్ చేస్తున్నాడు. అప్పుడు మనం ఇది లోన్ తీసుకున్నాం కదా, లక్ష్మీ కాసు తీసుకున్నప్పుడు ఆ లోన్ కట్టుకోవాలి, ఇంట్లో రెంట్ కట్టుకోవాలి, ఈఎంఐ ఛార్జెస్ తెలుసు ఫ్యామిలీస్ లీడ్ చేసే వాళ్ళకు. సో అవన్నీ కట్టుకోవాలి కాబట్టి ఆయన ఇంకా ఫుల్ బిజీ అయిపోయి నేను ఇంకా లోన్లీ అయిపోయా. చాలా అంటే చాలా ఫీల్ అవ్వడం నాకు అర్థం కాలేదు, ఎందుకు ఇంత సఫర్ అవుతున్నానో నాకు తెలియలేదు.
ఇక తను ఉండేసి ఇక ఈమె బాగా ఫీల్ అవుతున్నట్టుందని చెప్పేసి ఎటన్నా బయటకు వెళ్దామా అని అన్నాడు. అప్పటికి అంతే ఉంది, 6,000 అంత ఉంది. అది కూడా మేము రెంట్ కట్టాలి 10thకి. అప్పుడు లాస్ట్ మంత్ 10thకి మేము రెంట్ కట్టాలి. రెంట్ అవన్నీ అయినాక అయిపోయినాం. 6,000 ఉంది. ఇంకా రెంట్కి కూడా డబ్బులు తక్కువ ఉన్నాయి. బట్ ఎలా వెళ్ళాలో ఏం వెళ్ళాలో తెలియదు. ఇంకా తను ఉండేసి తినలేడు. ఇంక తినేయకుండా తను డ్యూటీకి వెళ్ళిపోయి ఇంక ఏం ఆలోచించుకుంటో ఏమో మాకు తెలియదు. ఫ్రెండ్స్ని అడిగిండంట, అరే మమ్మ ఇట్లా మీ చెల్లిని బయటికి తీసుకెళ్తా. ఆ ఫ్రెండ్స్ కూడా ఎప్పుడు చెప్తూనే ఉంటారు, అన్నయ్య వాళ్ళందరూ చెప్తారు, అరే ఆ పిల్లని అట్లా ఇంట్లో ఉంచకరా, బయటికి పంపియు, లేదా డ్యూటీకి పంపి, డ్యూటీకి పంపించడం నీకు ఇష్టం లేదా అట్లీస్ట్ బయటకన్నా తీసుకెళ్ళు, వీక్లీ వన్స్ అన్న తీసుకెళ్ళు, అట్లా ఉంచడం కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదని అన్నయ్య వాళ్ళందరూ బాగా చెప్తారు. మహికి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ బాగా సపోర్ట్ చేస్తారు. అయితే ఈయన వెళ్ళి వాళ్ళతోనే డిస్కస్ చేసిండంటే, అరే మమ్మ మీ చెల్లి చాలా లోన్లీ ఫీల్ అవుతుంది, నేను ఎటన్నా ఒకసారి సైడ్ బయటికి తీసుకెళ్ళాలరా, అది కరెక్ట్ కాదు అని చెప్పేసి అనగానే అన్నయ్య వాళ్ళందరూ ఉండి సర్లేరు నీకు ఎంత అమౌంట్ కావాలో చెప్పు, మేము అరేంజ్ చేసేస్తాము అట్లా ఇట్లా అని చెప్పి ఒక అన్న చెప్పాడంట. చెప్తే ఇంకా ఉంది, నాకు వచ్చి చెప్పిండు ఇట్లా మా ఫ్రెండ్ డబ్బులు ఇస్తానన్నాడు, తీసుకొని వెళ్దాము వచ్చాక తీర్చేసుకుందాంలే అని అన్నాడు. నాకు భయం ఫుల్ అంటే ఫుల్ భయం, ఎవరి దగ్గర మరి అప్పంటే అవసరానికి ఒక బిఫోర్ 10K okay, కానీ బై 10K కంటే అబోవ్ అయితే నాకు భయం అవుతుంది, గొడవలు అవుతాయి, డబ్బులు అప్పులు ఎవరి దగ్గర తీసుకుంటే ఎంత మంచి క్లోజ్ ఫ్రెండ్షిప్ ఉన్న గొడవలు అయితే నాకు భయం అయితే, అప్పులు తీసుకోవాలన్నా ఒకరి దగ్గర ఊరికే డబ్బులు తీసుకోవాలన్నా మస్తు భయం అవుతుంది నాకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా అంటే చాలా భయం అవుతుంది. నేను ఫస్ట్ నుంచి కూడా చెప్తాను, డబ్బులు తీసుకోక ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ అయిదాం, ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ అయిదాం అని చెప్పేసి. సొంత ఫ్యామిలీ వాళ్ళే డబ్బుల విషయంలో ఎట్లా చేస్తారో నేనే తిన్నా. లిటరల్లీ పెట్టిన ఫుడ్ దగ్గరికి వెళ్ళి కూడా అనే వాళ్ళు ఉన్నారు, నీకు ఫుడ్ పెట్టినాం, నీకు ఇది పెట్టినాం, నీకు ఇది కొనిపించినామని. అవన్నీ నాకు ఇక్కడ రిజిస్టర్ అయిపోయి ఉన్నాయి. వద్దు ఇంకొకసారి నువ్వు ఎవరి దగ్గర డబ్బులు అయితే తీసుకోకనే చెప్తాను నేను. లిటరల్గా నాకు తెలియకుండా ఏం తీసుకుంటాడో నాకు తెలియదు, కానీ నాకు తెలిసి అయితే తీసుకోకనే చెప్తా ఫస్ట్ నేనైతే. అది నాకెంత అవసరం వచ్చినా సరే నువ్వు తీసుకోకే, డబ్బులే వద్దని చెప్తాను నేనైతే. మనం ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ అయిదాం, లేదంటే ఎట్లా ఒక అట్లా అట్లా సెట్ చేసుకుందాం, కానీ డబ్బులు అయితే తీసుకోకని చెప్తా. ఇక వాళ్ళు ఇవ్వడానికి రెడీ ఉన్నారు, దానికి మేము thanks చెప్పుకోవాలి, మమ్మల్ని నమ్మే వాళ్ళు కూడా ఉన్నారు. ఇక అన్నయ్య వాళ్ళు తీసుకెళ్ళరా, తీసుకెళ్ళు ఇస్తాము, సెట్ చేసి ఇస్తాము, ఎట్లనో ఒక ఇద్దరు ముగ్గురం కలుపుకొని అయినా సరే ఇస్తామని చెప్పేసి అని అన్నారంట. నాకు అదే టాపిక్ వచ్చి చెప్పిండు, ఇట్లా డబ్బులు ఇస్తా అన్నారు, మనం ఎటన్నా ఒక సైడ్ బయటికి వెళ్ళేసి వద్దాం మమ్మగా అని చెప్పేసి అని అన్నాడు. అంటే నాకు భయం అవుతుంది, ఒక సైడ్ బయటికి అంటే ఎక్సైట్మెంట్ ఉంది కానీ భయం అవుతుంది. మళ్ళీ నేను ఫుల్ ఓవర్ థింక్ చేస్తున్నా. ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళేసి వచ్చినాక ఒకవేళ డబ్బులు కట్టలేకపోతే అక్కడికి వెళ్ళినాక కూడా మళ్ళీ ఇప్పుడు వచ్చాక అదే టెన్షన్ ఉంటుంది కదా. వెళ్ళినా ఒక 1 వీక్ హ్యాపీగా ఉంటానేమో కదా, వచ్చినాక మళ్ళీ ఒకేసారి అంత అమౌంట్ బల్క్ అమౌంట్ కట్టాలి, వాటికి ఇంట్రెస్ట్ కట్టాలి ఎట్లా అని చెప్పేసి మళ్ళీ నాకు పోకముందే ఇవన్నీ ఆలోచనలు వస్తున్నాయి. మహి మళ్ళీ ఇప్పుడు వచ్చినాక నువ్వు ఇప్పుడు ఈ కొంచెం దానికే నువ్వు ఇంట్లో వండుకుని పోతున్నావు, ఇప్పుడు ఆ డబ్బులు ఉండాలి, మళ్ళీ వాళ్ళ దగ్గర మనకు మాట పోయి ఒకవేళ మనం కట్టలేని పరిస్థితి వస్తే, ఒకవేళ ఆర్డర్ సరిగ్గా ఉండక నీకు వర్క్ చేయడం అవ్వకపోయి ఉంటే, నీకు ఫీవర్ వస్తే, లేకపోతే నాకు ఫీవర్ వస్తేనో ఏదైతే ఇవన్నీ కట్టకపోతే వాళ్ళ దగ్గర మనకు మాట వస్తాయి కదా, ఇంకెప్పుడన్నా అవసరం ఉంటే ఇయ్యరు కదా, ఇట్లా ఓవర్ ఓవర్ థింక్ చేసి చెప్తున్నాను అన్నట్టు. అంటే ఏంటంటే ఎందుకు నువ్వు ఎంత ఓవర్ థింక్ చేస్తున్నావు, కట్టమని ఎందుకు అనుకుంటున్నావు, కడతాం కదా, ఎందుకు ఇంత నెగిటివ్గా ఆలోచించడం, పాజిటివ్గా ఆలోచించవచ్చు కదా అంటే నాకు అసలు పాజిటివ్ థాటే వస్తున్నది ఈ విషయంలో లిటరల్గా. ఇక అట్లనే నెగిటివ్ ఆలోచిస్తుంటే సర్లే అని నాకు యాక్సెప్టెన్స్ ఈ బుద్ధి అవుతలేదు అసలు, వద్దులే మహి ఏమన్నా కానీ ఇంక కొన్ని డేస్ అయినాక మనం కొంచెం అమౌంట్ సేవ్ చేసుకుందాం, ఆ కొంచెం అమౌంట్ అయినాక ఇంకా కొంచెం అమౌంట్ అప్పు తీసుకుంటే బాగుంటుంది తప్పితే బల్క్ అమౌంట్లో అప్పుగా తీసుకొని పోతే కరెక్ట్ కాదు అని చెప్పేసి నేను అన్నా. అన్నాక ఇక మనం ఈ చైన్కి లోన్ పెట్టినాం, చైన్ అంటున్నా సారీ, లక్ష్మీ కాస్కు మనము అప్పుడు ఏమంటారు 25K మనం అప్పు తీసుకున్నాం కదా దీంట్లో బ్యాంక్లో. ఇంకా దానికి 2-3 మంత్స్ డిలే ఉంది. ఇంకా ఈయన ఓవర్ ఓవర్ వర్క్ చేసేసి ఏంటంటే మొత్తం అమౌంట్ వేసేసి క్లియర్ చేసేసిండు. క్లియర్ చేసేసి ఫ్రీ అయిపోయింది. ఇప్పుడు ఏముంది మనకు రెంట్, ఈఎంఐ, ఇంట్లో ఖర్చులే ఉన్నాయి, బయట ఖర్చులు ఏం లేదు. ఇదైతే క్లియర్ చేసేసుకున్నాం. ఇక క్లియర్ చేసుకున్నా లిటరల్లీ ఇది దేవుడిది బ్లెస్సింగ్ అనుకోవచ్చు, దేవుడే పిలుస్తున్నాడు అనుకోవచ్చు. ఆ 1-2 డేస్లోనే ఇదంతా అయిపోయింది. లిటరల్గా మళ్ళీ మనకు పర్సనల్ లోన్ యాక్సెప్టెన్సీ అని వచ్చింది చూడు మెసేజ్ మనకి. ఎంత అంటే లిటరల్లీ షాక్ అయిపోయినాం అన్నట్టు. అది ఆఫ్టర్నూన్ 1 o'clock 1:20 minutes అట్లా వచ్చింది. నాకు కొన్ని కొన్ని అట్లా ఏమంటారు మైండ్లో రిజిస్టర్ అయిపోయి ఉంటాయి అన్నట్టు మెసేజ్ వచ్చింది అన్నట్టు, your approval personal loan అని చెప్పేసి. ఊరికే అట్లా మాకు ఏదో అన్నారు కదా అని చెప్పేసి ఊరికే అట్లా టైప్ చేస్తూ ఉన్నాను నేను, చూద్దాంలే వస్తుందా యాక్సెప్టెన్సీ రాదా అని చెప్పేసి ఊరికే అట్లా చేస్తూ ఉంటే అప్రూవల్ వచ్చేసింది. ఇంకా మహికి ఫోన్ చేసిన, మహి చూడు ఏదో అప్రూవల్ వచ్చింది అని చెప్పేసి అనగానే, ఏం లోన్కి ఏమన్నా అప్లై చేసినావా అప్రూవల్ వస్తుంది అనేసి అంటే, ఊరికే అట్లా టైప్ చేసిన నాకు తెలుసు కదా ఈయన డీటెయిల్స్ ఇది, ఈయన నేమ్ పైనే అట్లా అప్రూవల్ పెడదామని చెప్పేసి పెట్టిన, ఊరికే ఒక ట్రయల్ వేద్దామని చెప్పేసి చూడగానే అప్రూవల్ వచ్చింది మమ్మీగా, దీన్ని మంచిగా ఫిల్ చేయాలి అని చెప్పేసి చెప్పింది. చెప్పగానే లిటరల్లీ షాక్ అయిపోయినా. సరే నువ్వు ఇంటికి రా ఒకసారి అనేసరికి ఆయన ఇంటికి వచ్చిండు. ఇంటికి రాగానే మొత్తం అంతా లోన్ ప్రాసెస్ అంతా ఆయన చేసేసుకున్నాడు. చేసుకోగానే లిటరల్గా లోన్ యాక్సెప్టెన్స్ అయిపోయింది. మేము బ్యాంకుకు వెళ్ళలేదు, ఏమీ చేయలేదు, జస్ట్ అంతే విత్ ఇన్ 1 అవర్లో మా అకౌంట్కి మనీ అనేది యాడ్ అయిపోయింది. ఆ అమౌంట్ ఎంత యాడ్ అయిందంటే 1 lakh. 25K మేము తీసుకున్నప్పుడు ఎప్పుడు డ్యూ పెట్టలేము, ఏం చేయలేము. ఎవ్రీ మంత్ మేము ఎంత అడ్జస్ట్ అయ్యాము, ఏం అడ్జస్ట్ అయినాం అనేది ఎవ్రీ మంత్ కంటిన్యూస్లీ కడుతూనే ఉన్నాము. సో మాకు అనేది ఈజీగా సిబిల్ స్కోర్ అనేది ఒక స్టేజ్లోకి వెళ్ళిపోయి మంచిగా 1 lakh loan అనేది మనకి అప్రూవల్ అయిపోయింది. 1 lakh వచ్చింది, లోన్ వచ్చింది.
ఎక్స్పెక్ట్ చేయలే నేనైతే అసలు. ఇట్లా ఇంటికే అమౌంట్ వస్తుంది అన్న విషయం నాకు తెలియదు. లోన్లు తీసుకోవాలంటే బ్యాంకుకి వెళ్ళే తీసుకోవాలని తెలుసు. నా మట్టి బుర్రకిన బ్యాంకుకి వెళ్తేనే మనకు డబ్బులు వస్తాయి అనుకున్నా, లేదు. ఈయన నేనేదో పిచ్చిగా ట్రై చేస్తే అది అప్రూవల్ వచ్చేసింది. ఈయన ఉండేసి ఇంకా కూర్చొని మొత్తం అంత చేసేయగానే ఇంకా చేసిండు. అప్పటికే అమౌంట్ ఏం రాలేదు, యాక్సెప్టెన్స్ అంతా ఓకే అయింది, సక్సెస్ఫుల్ అని మెసేజ్ వచ్చింది. మెయిన్ మెసేజ్ రాగానే ఇంకా మహి ఉండేసి అయిపోయి డబ్బులు వచ్చినాయి అనేసి అంటాడు. డబ్బులు వచ్చినాయి రా అనేసి అని అన్నాడు. డబ్బులు రావడం ఏంది, నువ్వు ఇంక మనం బ్యాంకుకే వెళ్ళలేము, మనం ఇంకా మన ఏం సబ్మిట్ చేయలేము, మనము ఎట్లా వస్తాయి అది ఇది అని చెప్పేసి నేను అంటున్నాను. వచ్చింది, అప్రూవల్ అయిపోయింది. ఆల్రెడీ మనం లోన్ తీసుకుని ఉన్నాం కాబట్టి మన ఫుల్ డీటెయిల్స్ వాళ్ళ దగ్గర ఉంటాయి కాబట్టి మనకి ఈజీగానే వస్తుంది, అంత ప్రాసెస్ ఏం పడదు, మనం అంత clear on the time pay చేసినాం కదా అని చెప్పేసి అని అన్నాడు. అలాగే నేను షాక్ అయినా నమ్మకొచ్చిన, ఏమో సోది చెప్తున్నాడులే అనుకున్నా. లిటరల్గా నమ్మలేను, ఏదో సోది చెప్తున్నాడులే, అట్లా ఎట్లా వస్తుంది అమౌంట్ అని చెప్పేసి అనుకున్నా. అనుకున్నాక విత్ ఇన్ 1.5 అవర్లో మెసేజ్ వచ్చేసింది, ఇదిగో డబ్బులు పడ్డాయి చూడు అకౌంట్లో అంట. అరే నేను షాక్ అయిపోయినా, ఏంది మహి ఇట్లొచ్చినాయి ఏంది మహి అని చెప్పేసి అని అన్న. అంటే వస్తాయిలే ఇట్లా ఏం ఉండదు, వస్తుంది అమౌంట్ అని చెప్పేసి అని అన్నాడు. అట్లా నిజంగానే దేవుడు ఇచ్చిందేమో, అట్లా లోన్ అనేది యాక్సెప్టెన్స్ అయిపోయింది. ఇంకా ఫుల్ హ్యాపీ, మీతో షేర్ చేసుకోవడానికి కూడా లేదు. లోన్ రాగానే ఫస్ట్ ఎక్కడికి వెళ్దాం ఎక్కడికి వెళ్దాం అని చెప్పేసి అనుకున్నామా అప్పుడు. అయితే నాకు ఫస్ట్ ఏంటంటే లాస్ట్ ఇయర్ పోయినప్పటికే నాకు అయోధ్యలో విగ్రహ ప్రతిష్టాన విగ్రహం పెట్టినప్పుడు పూజలు అవి చేసిరా, గుడి కట్టిరు కదా ఓపెనింగ్, ఆ టైంలోనే నాకు మస్తు పోబుద్ది అయింది. అప్పుడు అడిగిన మహి నన్ను అయోధ్య ఒక్కసారి తీసుకెళ్ళవా అని చెప్పేసి అప్పుడు అడిగిన అదొకటి గుర్తుంది, నువ్వు అయోధ్య అన్నావు కదా అయోధ్య వెళ్దాము, అండ్ that కాశీకి కూడా వెళ్దాము, అక్కడక్కడనే పక్క పక్కనే ఉంటాయి అని చెప్పేసి కాశీ, అయోధ్య, ప్రయాగరాజ్ అండ్ దుర్గమ్మ తల్లి అంటే మాకు విజయవాడ ఎప్పటికీ ఉంటుంది, విజయవాడ తిరుపతి మాకు దగ్గర దగ్గరలో. ఈ మూడు అయితే కంప్లీట్ చేసుకొని వచ్చేటప్పుడు ఇవి కూడా కంప్లీట్ చేసుకొని వద్దాము, ఒక 1 వీక్ ట్రిప్ అట్లా వేద్దాము అని చెప్పేసి ఆన్ the స్పాట్లో అప్పుడే అనుకొని టికెట్స్ బుక్ చేస్తే టికెట్స్ బుక్ అవుతుంది. టికెట్స్ అనేది ఇప్పుడు 1 మంత్ ముందు 2 మంత్స్ ముందు బుక్ చేసినవి కూడా ఉంటాయి, 1 వీక్ 2-3 వీక్స్ ముందు బుక్ చేస్తే ఏమనొచ్చు. మేము ఎల్లుండి వెళ్ళాలి అని అంటే ఈ రోజు బుక్ చేస్తున్నాం, ఇంకా 1 డేనే టైం ఉంది మాకు. తత్కాల్లో బుక్ చేద్దామని చూసినాం, తత్కాల్లో బుక్ అవ్వలేవు. సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్కి బుక్ చేద్దాం ఏమేమో చూస్తుండ ఆయన, ఇంకా అవన్నీ బుక్ అవుతలేవు. ఆల్రెడీ తత్కాల్లో బుక్ చేసిండు అయినా ఆయనకు ఇది గ్యారెంటీ అయితే అవ్వయో నమ్మకం లేదురా, అంత లాంగ్ కదా ఇది. ఎంత మాకు ఫ్రైడే ఆర్ ఏమో మేబీ ట్రైన్ ఉంది, వెళ్ళిన డే గుర్తులేదు. ఇంకా మళ్ళీ నెక్స్ట్ వీక్ ఉంది ఆ ట్రైన్, ఒక్కటే ట్రైన్ ఉంది ఇక్కడ నుంచి డైరెక్ట్ అది కాశీకి, అది కూడా కాశీకి దీన్ దయాళ్ ఉపాధ్యాయ అని చెప్పేసి కాశీకి దగ్గరలో ఉంది. ఇక్కడ నుంచి అది వీక్లీ వన్సే ఉంది, బెంగళూరు టు కాశీకి ఒకటే ట్రైన్ ఉంటుంది, అది వీక్లీ వన్స్ ఉంటుంది.
ఇప్పుడు ఏం చేద్దాం, బుక్ అయితే బుక్ కావని ట్రిప్ గ్యారంటీ. మీలో ఎవరన్నా ఎల్లుంటే వాటి గురించి నాలెడ్జ్ ఉన్న వాళ్ళకైతే అర్థమైతే ట్రిప్ గ్యారంటీ ఉందన్నట్టు. అందులో అయితే ఎక్స్ట్రా అమౌంట్ ఉంటుంది అన్నట్టు. ఎక్స్ట్రా అమౌంట్ ఇప్పుడు మనం బ్లాక్లో టికెట్లు కొంటే ఎక్కువ డబ్బులు అవుతాయి కదా, అట్లా ఎక్స్ట్రా అమౌంట్ ట్రిప్ గ్యారంటీ అని చెప్పేసి ఉంటుంది. అది మీరు సెర్చ్ చేయండి, తెలుస్తుంది మీకు. ఇక అందులో బుక్ చేసినాం, ఎక్కువ అమౌంట్ అన్నట్లు. నుంచి మాకు కాశీకి వెళ్ళడానికి 12K అయ్యింది. బట్ నార్మల్గా వెళ్తే ఈచ్ పర్సన్కి ఒక 2K అంతే ఉంటుంది నార్మల్ స్లీపర్లో వెళ్తే. మేమేమో ట్రిప్ గ్యారంటీ ఎక్స్ట్రా అమౌంట్ AC బర్త్కి వెళ్ళినాం. అండ్ ఏసీ బర్త్కి ఎందుకు వెళ్ళాలంటే నార్త్ సైడ్ వెళ్ళే ప్రతి ఒక్కరు కూడా ఏసీ బర్త్కే వెళ్ళాలి. నార్మల్ స్లీపర్లో వెళ్ళిరంటే మీకు ఆ జర్నీ అంతా ఇరిటేటింగ్ అవుతుంది. వాళ్ళందరూ అవి ఏమో ఇట్లా తింటారు, గుట్కాలు అవి ఇవి తిని గలీజ్ గలీజ్ చేస్తారు, వాష్రూమ్కి వెళ్ళలేము. అండ్ మోస్ట్లీ మనకు 2 డేస్ అన్న జర్నీ ఉంటుంది ఖచ్చితంగా, ఇక్కడ నుంచి చాలా లాంగ్ కాబట్టి మనం 2 డేస్ అందులో ఉండాలంటే మన వల్ల అవ్వదు స్లీపర్లో. సో ఖచ్చితంగా ఏసీ బెర్త్కే వెళ్ళాలి. అండ్ నార్మల్గా వెళ్ళున్నా మాకు అంత అయ్యేది కాదు. మేము ట్రిప్ గ్యారంటీలో అందులో పోయినాం. ఒకవేళ ట్రిప్ గ్యారంటీలో మనకు ఒకవేళ వాడు టికెట్లు బుక్ చేయలేడు అనుకోండి, కన్ఫర్మ్ చేయలేడు అనుకోండి, వాడు మనకు త్రిబుల్ అమౌంట్ ఇస్తాడు అన్నట్టు. సో వాడు మనకు త్రిబుల్ అమౌంట్ ఇవ్వాల్సి వస్తుందని ఖచ్చితంగా బుక్ చేస్తాడు అన్నట్టు టికెట్స్. సో అందులో బుక్ చేసుకున్నాం. మాకు ఇక్కడ నుంచి డైరెక్ట్ కాశీ పోవడానికి ఇద్దరికే జస్ట్ ట్రైన్ టికెట్స్ ఒక 12K around అట్లా అయిపోయింది అన్నట్టు. ఇంకా మేము వెళ్ళిందంతా అన్ఎక్స్పెక్టెడ్ కదా, ఫస్ట్ నుంచి ప్లానింగ్ ఉంటేనేమో టికెట్లు బుక్ చేసుకోవడం అట్లాంటివి నార్మల్ అవుతుండేనేమో. మేము సడన్గా ఎక్స్పెక్ట్ చేసినప్పుడు ఏం చేస్తాము, అప్పుడు అంతా సడన్గా అయింది, ఇంకెళ్దామని ఫిక్స్ అయిపోయి ఉన్నాం, ఇంకేదైతే అది అయిందిలే వెళ్దాం అని చెప్పేసి ఇంకా ఆన్ the spot decisions అన్నీ ఆన్ the స్పాట్లో తీసుకున్నాము. ఇంకా డైరెక్ట్ ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళేసరికి 2 డేస్ పట్టింది, 12K అయిపోయింది. ఇంకా అక్కడికి వెళ్ళి అక్కడ రూమ్ తీసుకొని అక్కడ అరౌండ్ అదంతా చేసినాం. అండ్ అక్కడ నుంచి మళ్ళీ లో ఏం చెప్తారు, అక్కడ కూడా ఉంటాయి కదా మాకు ట్రైన్ టికెట్స్. మళ్ళీ దీన్ దయాళ్ ఉపాధ్యాయ నుంచి వారణాసి, బనారస్, కాశీ ఇవన్నీ వేరు వేరు కాదు, అన్నిటినీ ఒకే పేరుతో పిలుస్తారు. అదంతా మీరు మన వీడియోస్లో చూసారు. ఇంకా అక్కడక్కడ లోకల్ లోకల్ ఖర్చులు అవన్నీ అయిపోయినాయి, కౌంట్లెస్ అవుతుంది, అది గుర్తుకు రాదు. అండ్ మోస్ట్లీ మళ్ళీ కాశీలో అంత సక్సెస్ఫుల్ అయినాక కాశీ నుంచి మళ్ళీ మనం అయోధ్యకి వెళ్ళాలన్నట్టు. అయోధ్యకి వెళ్ళాలి. అయోధ్యకి వెళ్తే అక్కడ ఎంత నార్మల్గా వెళ్తేనేమో మోస్ట్లీ ఒక ఈచ్ పర్సన్కి ఒక 1000 1500 అలా ఉంటుండొచ్చు. బట్ మళ్ళీ మేము ఎమర్జెన్సీ బుక్ చేసాం, మాకు టైం లేదు. మళ్ళీ ఎమర్జెన్సీ మాదేంటంటే ఎమర్జెన్సీ బుకింగ్స్ అన్ని అంటే అన్ని సూపర్ ఫాస్ట్, ఎమర్జెన్సీ అండ్ లగ్జరీగా వెళ్ళాలి అండ్ నీట్గా వెళ్ళాలి, పీస్ఫుల్గా వెళ్ళాలి అని చెప్పేసి ఒకటి మైండ్లో పెట్టుకున్నాం. ఎందుకనంటే జర్నీ బాగుంటేనే అక్కడికి వెళ్ళాక దర్శనాలు బాగా అవుతాయి, జర్నీ బాగాలేదనుకోండి అక్కడికి వెళ్ళినా కూడా వేస్ట్ అయిపోతుంది అని చెప్పేసి మళ్ళీ ఒక 4K 2 2K పెట్టేసి మళ్ళీ కాశీ నుంచి అయోధ్యకి 4K అక్కడ మాకు. ఇంకా మళ్ళా అయోధ్యకి వెళ్ళినాం, అక్కడ లోకల్ ప్రాసెస్ అంతా అయిపోయింది. మళ్ళీ అయోధ్య నుంచి ఎక్కడికి రావాలి? ప్రయాగరాజ్ రావాలి. ప్రయాగరాజ్ రావాలంటే ప్రయాగరాజ్ కూడా ఇవి చాలా తక్కువ తక్కువ ప్లేసెస్. నార్మల్గా వెళ్తే చాలా ఒక 500, 1000 లోపు వెళ్ళిపోయే ప్లేసెస్ ఇవి. బట్ మాకు ఇక్కడ ఎంత డబ్బులు అయినాయి, మోస్ట్లీ ప్రయాగరాజ్, సారీ, అయోధ్య నుంచి ప్రయాగరాజ్ రావడానికి 6K అయ్యింది, 3K అయ్యింది. ఎందుకు అంత అమౌంట్ అని అంటే అది మోస్ట్లీ అట్లా రావాలంటే కూడా ఒక 1700 ఈచ్ పర్సన్కి అంతే ఉంటుంది. బట్ అక్కడ లాంగ్ కూడా ఎక్కువ ఉండదు, 5-10 అవర్స్, 10 అవర్స్ ఏమో జర్నీ అంతే. బట్ మేము అన్ని ఆన్ the spot bookings కదా, మాకేం బ్యాకప్ ప్లానింగ్ లేదు. ఏం చెప్తారు, ఏ స్టేట్లో ఎంత టైం స్పెండ్ చేస్తున్నామో తెలియట్లేదు, దర్శనం అవుతుందో అవ్వదో తెలియదు. ముందే బుక్ చేసుకోవడానికి మేము ఇవన్నీ ఒక 1-1, 2-2 అవర్స్లలో బుక్ చేసిన టికెట్సే. మళ్ళీ అక్కడ నార్త్ సైడ్ అంత సేఫెస్ట్ ప్లేసెస్ కాదు, అక్కడ ఎక్కువ టైం కూడా స్పెండ్ చేయలేము, ఎక్కువ తీసుకోలేము. అండ్ ట్రైన్లు మోస్ట్లీ వీక్లీ వన్సే ఉన్నాయి ఇక్కడ వచ్చే ట్రైన్లు అయితే, ఖచ్చితంగా వీక్లీ వన్స్ ఉంటున్నాయి. మళ్ళీ ఇప్పుడు అది బుక్ చేయకపోతే నెక్స్ట్ వీక్ బుక్ చేయాలి, నెక్స్ట్ వీక్ దాకా మళ్ళీ మేము అక్కడే ఉండాల్సి వస్తుంది కదా. సో అందుకని చెప్పేసి ఈయన మొత్తం ట్రిప్ గ్యారంటీయే పట్టుకున్నాడు, ఇంకా యాప్నే వదలట్లేదు, ట్రిప్ గ్యారంటీయే పట్టుకున్నాడు. మన అవసరం తప్పదు. మళ్ళీ అక్కడ నుంచి ఇక్కడ దాకా అంత డబ్బులు ప్రయాగరాజ్కి అయిపోయినాయి, ఒక 4K అట్లా అయిపోయినాయి. మళ్ళీ ప్రయాగరాజ్ నుంచి విజయవాడ, ప్రయాగరాజ్ నుంచి విజయవాడ రావడానికి మాకు 7K అయ్యింది. బెంగళూరు నుంచి కాశీకి వెళ్ళడానికి 12K అయితే ప్రయాగరాజ్ నుంచి విజయవాడ రావడానికి 7K అయ్యింది. చెప్పండి మళ్ళీ ఇంత లాంగ్, మళ్ళీ జర్నీ ఎంత అంటే వన్ డే, ఇది 2 డేస్ అయితే 12K అయ్యింది. ఇది కూడా అంటే ట్రిప్ గ్యారంటీ దాంట్లో ఎక్కువ డబ్బులు కాబట్టి అట్లా అయింది, లేదంటే ఒక 6Kలో అయిపోతుండే. బట్ అది మాత్రం 7K అయ్యింది. నాకు షాక్ అయిపోతుంది, ఏంది మహి మొత్తం జర్నీలోనే డబ్బులు అన్నీ ఇంత క్లమ్జీ క్లమ్జీ అవుతున్నాయి, ఎందుకు ఇంత డబ్బులు ఎందుకు ఇంతగానం ఎక్కువ అయిపోతున్నాయి? మనం వచ్చినప్పుడే ఇంత తక్కువ, ఇంత లాంగ్ వస్తేనే 2-3 డేస్ జర్నీ బట్టి అక్కడ నుంచి లాంగ్ వస్తే ఇంత అమౌంట్ అయింది, ఈ పక్క పక్కన వెళ్ళడానికి ఎందుకు ఇంత డబ్బులు అని చెప్పేసి నేను అడిగిన. ఇంకా ఆయన కూర్చోసి మనం అన్ని ట్రిప్ గ్యారంటీ పెట్టుకుంటున్నాం, అన్ని ఎక్స్ట్రా అమౌంట్ పెడుతున్నాం కాబట్టి ఇట్లే ఉంటుందిరా, ఇవన్నీ ఆల్రెడీ బుక్ అయిపోయి ఉన్నాయి, మనం సడన్ సడన్ గా బుక్ చేసుకుంటున్నాం కదా, అందుకని చెప్పేసి మనకి ఎక్కువ అమౌంట్ ఖచ్చితంగా ఉంటుంది. నార్మల్గా ముందే ప్లానింగ్ పెట్టుకొని రిటర్న్ టికెట్స్ కూడా బుక్ చేసుకొని అట్లా వస్తే మనకు చాలా తక్కువ అయిపోతుండే. బట్ మనం ఇట్లా ఆన్ the స్పాట్లో బుక్ చేస్తున్నాం కాబట్టి మనకి ఇట్లా అవుతుంది అని చెప్పేసి అని అన్నా. సరే అని చెప్పేసి అక్కడ నుంచి మాకు ఇక్కడ 7K అయిపోయింది. అవునా, ఈడికి వచ్చినాం. ఈడికి వచ్చినాక విజయవాడలో దర్శనం అంతా అయిపోయింది, రూము బస్సు అవన్నీ కంప్లీట్ అయిపోయినాయి, దర్శనాలన్నీ మంచిగా అయిపోయినాయి. మళ్ళా విజయవాడ నుంచి తిరుపతికి 3K పడింది. ఈ 3K పడింది, ఇద్దరికి కలిసి 3K పడింది.
నార్మల్గా అయితే బస్సు జర్నీ 750 700 ఉంటుంది అనేసి అని అన్నారు. 700 ఏమో ఉంటుంది అని అన్నారు. 700 అరౌండ్ ఉంటుందంట నార్మల్గా విజయవాడ నుంచి తిరుపతికి వెళ్ళే bus, normal bus, RTC bus. మేము అట్లే అనుకున్నాం, ఆర్టీసీ బస్సులోనే వెళ్దాంలే అని చెప్పేసి మేము ఆల్రెడీ బస్ స్టాప్కి కూడా వెళ్ళినాం. వెళ్ళినాక మోస్ట్లీ అదొక 10 hours journey Vijayawada to Tirupati. అయితే ఇంకా మేము అక్కడికి వెళ్ళగానే నార్మల్ ఒక పర్సన్కి, బయట ఉన్న ఒక పర్సన్కి అడిగినాం అన్నట్టు, ఇక్కడ తిరుపతి బస్సులు ఎక్కడ ఉంటాయంటే, మీరు ఎక్కడికి వెళ్ళాలి, తిరుపతికి వెళ్ళాలా, ఇక్కడే మన ప్రైవేట్ బస్సులు ఉంటాయి, ఆల్రెడీ రెడీగా ఉంది ఒక బస్సు వెళ్ళడానికి, బాగుంటుంది రండి బాగుంటుంది అది ఇది అనేసరికి 10 hours journey ఏం కూర్చో, ఇప్పుడు వాళ్ళకి అవసరం ఉన్నప్పుడు వాళ్ళు ఏమేమో చెప్తారు కదా. ఇంకా ఆయన ఉండేసి అవునరా మమ్మీ 10 hours ఏం కూర్చుంటాము, స్లీపర్లోనే వెళ్దాం పదా అని చెప్పేసి మళ్ళీ మనం విజయవాడ నుంచి తిరుపతికి 3K పెట్టేసి స్లీపర్ బస్సు, అది కూడా మీరు చూసేసారు. అండ్ స్లీపర్ బస్సులో వెళ్ళిపోయినాం తిరుపతి. తిరుపతి వెళ్ళిపోయినాం. అక్కడ అంతా దర్శనాలు, రూము అవంతా కంప్లీట్ కాగానే తిరుపతి నుంచి ఇప్పుడు ఎక్కడికి, బెంగళూరుకి రావాలి. యాక్చువల్గా అయితే మనకు ఏం చెప్తారు, అరుణాచలం కూడా ఉండే, అప్పుడు హెల్త్ సపోర్ట్ చేయలేదు మనకు అరుణాచలంకి వెళ్ళడానికి. సో హెల్త్ ఇంకా అప్పటికి చాలా డ్యామేజ్ అయినాయి కాబట్టి అక్కడికి వెళ్ళాము. ఇక్కడికి ఎప్పటికి ఇక్కడ ఇప్పుడు మనం బెంగళూరుకి రావాలి. బెంగళూరు వచ్చినామా, బెంగళూరుకి తిరుపతి నుంచి బెంగళూరుకి అరౌండ్ 1000 or 25 అంతే, 25 అయ్యింది. 25 నార్మల్ ఏసీ బస్సే కానీ స్లీపర్ కాదు, నార్మల్ బస్సులో వచ్చినాం. 25 అయ్యింది. అక్కడి నుంచి వచ్చినాం. ఇక్కడ మొత్తం ఓవరాల్గా ఇవి జస్ట్ జర్నీ బస్సులే, నేను చెప్తాను ఎంత అయింది అమౌంట్ అని. ఒక్క నిమిషం, నేను ఓన్లీ మా ట్రావెలింగ్ మాత్రమే చెప్తాను, ఆ మధ్యలో ఉన్న డబ్బులు ఎంత అయినాయి కూడా చెప్తా చూడండి. ఇవి 31,000 అయింది అన్నట్టు. జస్ట్ నాకు గుర్తున్న అమౌంట్ చెప్తున్నా, 31,000 జస్ట్ దేనికి అని అంటే ఈ మా ట్రావెలింగ్కి. ఇవి జస్ట్ ట్రైన్ మాత్రమే, ఇంకా అందులో బస్సువి, మళ్ళీ లోకల్ లోకల్లో తిరిగేవి, ఆటోలవి, రూమ్ నుంచి టెంపుల్కి వెళ్ళడం, టెంపుల్ నుంచి రూమ్కి రావడం, అరౌండ్ అదొక 10K, అదొక 15 10K వేసేసుకున్నా సరే, లోకల్ లోకల్లో తిరిగేవి కూడా చాలా అయినాయి. అవి ఒక లేదు లేదన్న ఒక 9K వేసుకున్నా సరే అవొక 40K. And mostly లేదు లేదన్నా మాకు 1 lakh లిటరల్గా మిగిలింది అని అంటే ఒక 20K మిగిలింది. టోటల్ ట్రిప్లో ఒక 20K మాత్రమే మిగిలింది. 80K మేము అక్కడ రూమ్లలో ఉండడము, మా దర్శనాలు, మా ఈ ట్రావెలింగు, మా ఖర్చులు, ఎవ్రీథింగ్ ఒక 80K అయిపోయింది గైస్. లిటరల్గా ఒక 20K మిగిలింది మాకు 1 lakh. మేము వెళ్ళేటప్పటి నుంచి మేము ఎంత అమౌంట్ తీసుకెళ్తున్నాం, మళ్ళీ మాకు రిటర్న్ ఎంత అమౌంట్ వచ్చింది అంతా క్యాలిక్యులేట్ చేసుకుంటే ఇవన్నిట్లో కలిపి ఒక 80K అయిపోయింది. ఒక 20K మాకు మిగిలింది. అండ్ ఇంతే బడ్జెట్ అవుతుందని నేను చెప్పను, చాలా తక్కువలో కూడా వెళ్ళొచ్చు. మీరు వెళ్ళే దాన్ని బట్టి ఉంటుంది, ఎంత కంఫర్ట్గా వెళ్తున్నాం, ఎంత నార్మల్గా వెళ్తున్నాం అని. స్లీపర్లు వెళ్తే మాత్రం లిటరల్లీ చాలా ఎక్స్పెన్సివ్ అనుకుంటారు, కానీ ఇవన్నీ జర్నీలు చేయాలి, మేము అడ్జస్ట్ అవుతాం, మేము ఎంత అయినా సరే అడ్జస్ట్ అవుతాం అని అంటే లిటరల్లీ మీరు మోస్ట్లీ ఒక 40Kలో వెళ్ళిపోతారు గైస్, వెళ్ళేసి వస్తారు. ఒక 40 ఆర్ 50Kలో వెళ్ళేసి వస్తారు, ఈజీగా వెళ్ళేసి వస్తారు. మేము తీసుకున్న రూమ్స్, చాలా మంది సత్రాలలో ఉండడము, అక్కడే భోజనం చేయడం అట్లాంటివి చేస్తారు కదా. ఒక 40K అయితే ఈజీగా వెళ్ళేసి వస్తారు. ఇవన్నీ ట్రిప్పులు ఈజీగా హ్యాపీగా తిరిగేసి వస్తారు. బట్ మేము ఫ్యామిలీ కాబట్టి మేము అట్లా ఉండలేం కాబట్టి మేము సపరేట్ రూములు తీసుకొని అండ్ ట్రిప్ గ్యారంటీలలో వెళ్ళడము, మేము అంత అంటే వెళ్తున్నాం, జర్నీ చేస్తున్నాం కాబట్టి బాగా వెళ్ళాలి, ప్రశాంతంగా వెళ్ళాలి, ఒక 10 రూపాయలు ఎక్కువ అయిపోయినా సరే అనే మైండ్ సెట్తో వెళ్ళినాం కాబట్టి ఇంత హ్యాపీగా అయినాం. ఎక్కడ మాకు వాటర్ ఇష్యూ అవి ఇవి తప్పితే నీట్గానే వెళ్ళేసి వచ్చినాం, నీట్గానే అన్ని దర్శనాలు అన్నీ బాగా చేసుకున్నాం, అంతా హ్యాపీగా అయింది కాబట్టి నో ప్రాబ్లం కాలేదు. మేము ఎట్లయినా సరే అడ్జస్ట్ అవుతాం అనుకున్న వాళ్ళకైతే 40K must guys. 40Kలో మీరు అంతా హ్యాపీగా వెళ్ళేసి జర్నీ అంతా చేసుకొని హ్యాపీగా వచ్చేస్తారు. బట్ మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మన జర్నీ బాగుంటేనే మన దర్శనాలు బాగా అవుతాయి, మనం హ్యాపీగా అవుతాము. సో నార్త్ సైడ్ వెళ్తే మాత్రం ఖచ్చితంగా ఏసీలోనే వెళ్ళాలి, స్లీపర్లో వెళ్ళకూడదని నేను చెప్తాను, ఇది నా సజెషన్. బట్ మేము ఏమైనా సరే భరిస్తాము అనుకుంటే అది మీ ఇష్టం, హ్యాపీగా వెళ్ళొచ్చు, దాంట్లో ఏం లేదు. అండ్ ఇయర్లీ వన్స్ అన్నా లేదా ఒక 2 ఇయర్స్కి ఒకసారి అయినా సరే ఇట్లాంటి ట్రిప్లు వేసుకోవడం చాలా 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 బెటరు. అండ్ మోస్ట్లీ ఇది మనకు టోటల్ ట్రిప్ అనేది 80K అయ్యింది, 20K వచ్చింది. మొత్తం అన్ని ఖర్చులు అన్నీ అయిపోయి, ఇంకా అందులోనే రూము, అందులోనే ఫుడ్, అందులోనే బయట ఖర్చులు తిరిగి అంతా ఒక 80K కంప్లీట్గా అయిపోయింది. ఒక 20K reverse వచ్చినాయి మాకు అంతే 1 ల్యాక్లలో. ఇది మన ట్రిప్. ఇలా మనకు డబ్బులు వచ్చినాయి, లోన్ వచ్చింది. ఇప్పుడు ఆ లోన్ తీర్చడానికి మా శ్రీవారు ఇంకా ఫుల్ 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 వర్క్ చేయాలి కాబట్టి ఇప్పుడు నాకు దొరకట్లేదు. ఆయనతో కలిసి వీడియోలు చేయడం కూడా మళ్ళీ ఇప్పట్లో అవదు, మళ్ళీ ఒక 1 మంత్ వరకు కూడా ఆయన నాకు దొరకడు. అందుకే నేను అడిగి అడిగి అలసిపోయి ఇంకా మీరు అడుగుతున్నారు కదా అని చెప్పేసి నేనే వీడియో చేసేసిన. ఇదే ఓవరాల్గా. అండ్ ఇదే మన budget video. And thank you so much. నేను వీడియోస్ చేయాలి, లాంగ్ వీడియోస్ అది ఇది అని అంటే మీరు కామెంట్ పెట్టే దాంట్లోనే ఉంటుంది. మీరు కామెంట్ చేస్తేనే నేను వీడియోస్ చేస్తాను. కామెంట్స్ తగ్గినా వ్యూస్ తగ్గినా వీడియోస్ అనేది నేను చేయలేను. ఎందుకంటే ఇంత కష్టపడి నేను వీడియోస్ చేసినాక మీరు వ్యూస్ రాకపోతే నేను చేసింది కూడా వేస్ట్ అయిపోతుంది. అందుకని చెప్పేసి వీడియో చేయట్లేదు. And thank you so much మనకి ఇప్పటివరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి. And love you. And ఇంకొక విషయం, ఇందులోనే మనం మొబైల్ కూడా తీసుకున్నాం కదా, మొబైల్, ఈ మొబైల్ ఈఎంఐ కూడా ఉంటుంది. ఈ మొబైల్ కూడా 40K మనం డ్యూ అమౌంట్ ఎంత 5Kనేమో కట్టిండు అంతే, డ్యూ అమౌంట్ 5K కట్టిండు. మళ్ళీ ఇది కూడా ఒక ఈఎంఐ ఉంది, ఇది ఒకటి. ఇప్పుడు మంత్లీ మనకి ఏమేమి ఉన్నాయి చూడండి, రెంట్ ఉంటుంది, అండ్ మొబైల్ ఈఎంఐ ఉంటుంది, అండ్ ఇప్పుడు మనం తీసుకున్న లోన్ది ఈఎంఐ ఉంటుంది. ఇవి మూడు ఉంటాయి ఇంపార్టెంట్వి, ఈ మూడు కట్టుకోవాలి. ఇక రీఛార్జులు, ఇంట్లో ఖర్చులు, ఎక్సెట్రా ఎక్సెట్రా చాలా ఉంటాయి గైస్. సో శ్రీవారు అనేది బిజీ, ఇంకా మనమే అడ్జస్ట్ చేసుకోవాలి, మనమే అర్థం చేసుకోవాలి, వీడియోస్ మనమే చేయాలి అంతే. అండ్ లవ్ స్టోరీ పార్ట్ 3 కావాలి అని అంటే ఏదో ఒక రోజు ఆయన ఖాళీ ఉన్న రోజు షూట్ చేసి, అట్లీస్ట్ నైట్ టైం అయినా సరే షూట్ చేసి పోస్ట్ చేస్తా. దానికన్నా ముందు మీ సపోర్ట్ అనేది కావాలి. మీరు అనేది ఏం చెప్తారు, మీ కామెంట్ అండ్ వ్యూస్ని బట్టే నేను అది కూడా పోస్ట్ చేయాలా లేదా అనేది ఆలోచిస్తాను. And thank you, thank you, thank you so much and love you all and bye.